ఆర్యన్ ఖాన్ జననం నవంబర్ పన్నెండు పంతొమ్మిది వందల తొంభై ఏడు ఒక భారతీయ పారిశ్రామికవేత్త. అతను భారతీయ నటుడు షారూక్ ఖాన్ మరియు నిర్మాత గౌరీ ఖాన్ యొక్క పెద్ద కుమారుడు. యూనివర్సిటీ ఆఫ్ సదరన్ కాలిఫోర్నియా నుండి పట్టభద్రుడయ్యాక అతను రెండు వేల ఇరవై రెండులో స్లాబ్ వెంచర్స్ అనే కంపెనీని సహా స్థాపించాడు. దాని కింద అతను డి యావోల్ అనే లగ్జరీ సామూహిక బ్రాండ్ను ప్రారంభించాడు. ప్రారంభ జీవితం మరియు విద్య. ఆర్యన్ ఖాన్ పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ పన్నెండున భారతదేశంలోని మహారాష్ట్రలోని ముంబైలో జన్మించాడు. అతను నటుడు షారూక్ ఖాన్ మరియు నిర్మాత గౌరీ ఖాన్ యొక్క పెద్ద కుమారుడు. అతనికి నటి సుహానాతో సహా ఇద్దరు చిన్న తోబుట్టువులు ఉన్నారు. ఖాన్ తన తల్లిదండ్రుల మతాలైన ఇస్లాం మరియు హిందూ మతం రెండింటినీ అనుసరిస్తాడు. అతను పదిహేను సంవత్సరాల వయస్సు వరకు ముంబైలోని ధీరూభాయ్ అంబానీ ఇంటర్నేషనల్ స్కూల్లో తన పాఠశాల విద్యను అభ్యసించాడు. ఆ తర్వాత అతను కెంట్లోని సెవెనోక్స్ పాఠశాలలో చదివాడు. చిన్నతనంలో ఖాన్ కభీ ఖుషీ కభీ ఘమ్ రెండు వేల ఒకటి చిత్రంలోని ఒక సన్నివేశంలో తన తండ్రి పాత్ర యొక్క యంగ్ వెర్షన్లో నటించాడు. అతను the Incredibles రెండు వేల నాలుగు హిందీ డబ్లో వాయిస్ యాక్టర్గా పనిచేశాడు మరియు తరువాత తన తండ్రితో కలిసి the lion king రెండు వేల పంతొమ్మిది హిందీ డబ్లో సింబాకు గాత్రదానం చేశాడు. రెండు వేల ఇరవైలో ఖాన్ సదరన్ కాలిఫోర్నియా విశ్వవిద్యాలయంలోని U S C School of Cinematic Arts నుండి ఫిల్మ్ మరియు టెలివిజన్ ప్రొడక్షన్లో బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ డిగ్రీతో పట్టభద్రుడయ్యాడు. కెరీర్ రెండు వేల ఇరవై రెండులో ఖాన్ మరియు అతని వ్యాపార భాగస్వాములు బంటీ సింగ్ మరియు లెటి బ్లాగోవా స్లాబ్ వెంచర్స్ అనే కంపెనీని ప్రారంభించారు. దీని కింద వారు డి యావోల్ అనే లగ్జరీ సామూహిక బ్రాండ్ను ప్రారంభించారు. డెవిల్కు బల్గేరియన్ పదం పేరు పెట్టారు. వారు డ్యావోల్ వోడ్కా పేరుతో వోడ్కా యొక్క ప్రీమియం లిక్కర్ బ్రాండ్ను ప్రారంభించేందుకు బ్రూయింగ్ కంపెనీ అన్హ్యూసర్ బుష్ ఇన్ బెవ్తో జతకట్టారు. వారు మరుసటి సంవత్సరం ఒక బ్లెండెడ్ మాల్ట్ స్కాచ్ డి యావోల్ ఇన్సెప్షన్ను ప్రారంభించారు. అలాగే రెండు వేల ఇరవై మూడులో ఖాన్ ఒక విలాసవంతమైన దుస్తులు బ్రాండ్ను ప్రారంభించాడు. దాని పేరు డయవాలిక్స్. అతను బ్రాండ్ కోసం ఒక ప్రకటన వీడియోకి దర్శకత్వం వహించాడు. ఇందులో అతను మరియు అతని తండ్రి ఉన్నారు. ఇది అతని మొదటి దర్శకత్వ వెంచర్గా గుర్తించబడింది. రెండు వేల ఇరవై మూడు నాటికి ఖాన్ హిందీ చలనచిత్ర పరిశ్రమ నేపథ్యానికి వ్యతిరేకంగా స్టార్డమ్ పేరుతో తాత్కాలికంగా ఒక స్ట్రీమింగ్ సిరీస్ను చిత్రీకరిస్తున్నాడు. దానిపై అతను షోరన్నర్, రచయిత మరియు దర్శకుడిగా పనిచేస్తాడు. రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై తన తండ్రి దీన్ని నిర్మించనున్నారు. చట్టపరమైన సమస్యలు. అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై ఒకటిన Narcotics Control Bureau N C B cruise షిప్లో ఆరోపించిన రేవ్ పార్టీపై దాడి చేసిన సమయంలో ఖాన్తో పాటు మరో ఆరుగురిని అరెస్టు చేశారు. అంతర్జాతీయ డ్రగ్స్ రాకెట్పై విచారణలో భాగంగా ఖాన్ను అదుపులోకి తీసుకున్నారు. ముంబై సెంట్రల్ జైలులో ఇరవై ఐదు రోజులు గడిపిన తరువాత మరియు నాలుగు సార్లు బెయిల్ నిరాకరించబడిన తరువాత అతనికి అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిన బెయిల్ మంజూరు చేయబడింది.
మే రెండు వేల ఇరవై రెండులో అతను అన్ని ఆరోపణల నుండి క్లియర్ అయ్యాడు. విచారణకు నాయకత్వం వహిస్తున్న అధికారులలో ఒకరైన సమీర్ వాంఖడే ఈ కేసుకు సంబంధించి అవినీతి మరియు దోపిడీకి పాల్పడినట్లు అభియోగాలు మోపారు. Central Bureau of Investigation Khan కుటుంబాన్ని బ్లాక్ మెయిల్ చేయడానికి ఒక తప్పుడు పథకంలో భాగమని ఆరోపించింది.